మరో వారం వచ్చేసింది. ప్రతి వారంలానే ఈ వారం కూడా కొన్ని సినిమాలు థియేటర్లలో రిలీజ్ కాగా మరికొన్ని సినిమాలు, సిరీస్లు ఓటీటీల్లో రిలీజయ్యాయి. ఈ వారం భైరవం, షష్టిపూర్తి లాంటి సినిమాలు థియేటర్లలోకి రాగా మరెన్నో ఓటీటీలో స్ట్రీమింగ్కు అందుబాటులోకి వచ్చాయి. మరి ఈ వారం ఏ సినిమాలు ఏ ఏ ఓటీటీల్లో అందుబాటులోకి వచ్చాయో చూద్దాం. వాటిలో ముందుగా Netflix లో హిట్ మూడు అనే Telugu cinema, సికందర్ అనే బాలీవుడ్ మూవీ, రెట్రో అనే తమిళ సినిమా, ఏ విడోస్ గేమ్ అనే Hollywood movie, the heart knows అనే English cinema, Lost in the Starlight అనే కొరియన్ మూవీ, డిపార్ట్మెంట్ క్యూ అనే Hollywood web series, Mad Unicorn అనే Thai web series, Cold Case, the Tylenol Murders అనే హాలీవుడ్ డాక్యుమెంటరీ, ఎఫ్ ఒకటి the Academy Hollywood documentary. Prime వీడియోలో చౌర్యపాఠం అనే Telugu cinema, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే తెలుగు మూవీ, వీర చంద్రహాస అనే కన్నడ మూవీ, వయోలెంట్ వన్ అనే హాలీవుడ్ సినిమా, వైట్ అవుట్ అనే ఇంగ్లీష్ సినిమా, ప్లేయిన్ అనే హాలీవుడ్ మూవీ, ట్రెజర్ అనే English cinema, the Last Stop in Yuma County అనే హాలీవుడ్ మూవీ, గుడ్ రిచ్ అనే English cinema, the Teacher Who Promised the Sea అనే Hollywood movie, the Better Sister అనే English web series, the Second Best Hospital in the Galaxy అనే హాలీవుడ్ Web series సీజన్ రెండు. జియో హాట్స్టార్లో తుదరం అనే మలయాళ సినిమా, టూరిస్ట్ ఫ్యామిలీ అనే తమిళ సినిమా తెలుగు వెర్షన్ జూన్ రెండు నుంచి, Captain America Brave New World అనే హాలీవుడ్ మూవీ, క్రిమినల్ జస్టిస్ అనే బాలీవుడ్ Web series సీజన్ నాలుగు, అండ్ జస్ట్ లైక్ that అనే ఇంగ్లీష్ Web series సీజన్ మూడు, అడల్ట్స్ అనే ఇంగ్లీష్ Web series సీజన్ ఒకటి. జీ ఐదులో ఇంటరాగేషన్ అనే కన్నడ మూవీ, అజ్ఞాతవాసి అనే కన్నడ సినిమా, అందర్మాయ అనే మరాఠీ Web series. ఆహాలో డెమన్ అనే Telugu cinema, నిజర్ కుడాయ్ అనే తమిళ మూవీ, వానిల్ తెండియన్ అనే తమిళ సినిమా. సోనీలివ్లో కంగ్జుర అనే బాలీవుడ్ Web series.